దేవుని వాక్యం విందాం. నిద్ర వల్ల మనిషికి నష్టాలున్నాయి. మరలా చెప్తున్నా, పగలు పని చేసుకోవాలి, రాత్రి ఏం చేయాలి? నిద్రపోవాలి. అందుకే రెండో సమూయేలు గ్రంథము పదకొండో అధ్యాయము రెండో వచనము చదువుదాం. రెండో సమూయేలు పదకొండో అధ్యాయము రెండో వచనము. ఒకానొక దినమున, అమ్మ జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. ఒకానొక దినమున ప్రొద్దు కూకువేళ davidhu నిద్రలో నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు, నిద్ర లేచ నిద్ర మత్తులో ఏం చేశాడు davidhu? పాపం చేశాడు. దేవుడు చూచి ఊక ఉండేవాడు కానే కాదు. తెలియక పాపం చేస్తే క్షమిస్తాడు, కానీ తెలిసి పాపం చేస్తే క్షమించడు. తెలియదు, పొరపాటు చేశావు, ప్రభువా నన్ను క్షమించయ్యా అంటే ఆయన కరుణిస్తు. ఈరోజు వింటున్నావు నీవు, నిద్ర పోవద్దు అని చెప్తున్నాడు దేవుడు. ఏం చెప్తున్నాడు? అప్పుల పాలయ్యానయ్యా, నా అప్పులు తీరలేదు, ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను, చనిపోవాలనుకున్నానని నువ్వు చెప్పక మునిపే ఆ నిద్ర మత్తులో ఎంతోమంది అప్పుల పాలై ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. ఆలోచించండి క్లుప్తంగా. davidhu తన నిద్ర మత్తులో పాపం చేశాడు. పాపానికి మూల్యం మాత్రము ఏం జరిగింది? తన కళ్ళెదురుగా తన కుమారుడు చనిపోయాడు. ఈరోజు మీ కుటుంబాల్లో అలాంటి దావీదులు ఉన్నారా? ఆలోచించండి. మీ భర్తలు అలాంటి వాళ్ళు ఉన్నారా? ఆలోచించండి. దేవుని దగ్గరకు వస్తున్నావు, మీ భర్తలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ఆలోచించాలి. భర్త మారడు అంటే మారడు, కానీ ఎలా మారుతాడు తెలుసా? ఎలా మారుతాడు? భర్త మారాలంటే నీవు ప్రేమ చూపించాలి. ప్రేమ ద్వారానే ఏ వ్యక్తి అయినా మారగలడు. ప్రేమ ద్వారా ఏ మనిషి అయినా కరిగిపోగలడు. కొడుకు కానీ, కుమార్తె కానీ, భర్త కానీ ఒక వ్యక్తి మారి ప్రభు దగ్గరకు రావాలంటే నీవు ఈరోజు ఈ నిద్ర మత్తును వదిలిపెట్టి జాగ్రత్త పడి ప్రేమ కలిగి నీ భర్త పరిస్థితిని గమనించి మార్చుకోమని ప్రభు చెప్తున్నాడు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా. ఎవరు నిద్రమత్తులు ఏమేం జరిగింది? నిద్రలో ఏం జరిగింది? నష్టం జరిగింది. ఏం జరిగింది? నష్టం జరిగింది. ఇక రెండవ చూద్దాం. న్యాయాధిపతులు పదహారో అధ్యాయము తొమ్మిదవ వచనం.
పంతొమ్మిది చదువు, అర్థమవుతుంది మీకు. ఆమె తన తొడ మీద, వింటున్నారమ్మా? భర్త ఏమయ్యాడు? ప్రేమికుడు ఏమయ్యాడు? కుటుంబం ఏమైంది? పాడు చేసుకోవద్దు నిద్రమత్తులో. నీ పిల్లల్ని పాడు చేసుకోవద్దు నిద్రమత్తులో. ఈరోజు మేల్కొలుపు, మేల్కో. మేల్కోకపోతే నష్టము, వినాశనం వచ్చింది, మీకు తెలియదు. వినాశనము దగ్గరకు వచ్చింది, ఇంకెక్కువ రోజులు ఉంటామో ఉండమో తెలియదు. ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ప్రాకులాడుతున్నావు. స్వార్థము, అసూయ, గర్వము. గర్వము ఏమిటి వల్ల వస్తుంది? డబ్బు, అందము, ఇల్లు, కారు. ఈ లోకములో నీ పక్కల ఉన్న లేని లే నీ పక్కల ఇంటి పక్కలోనికి లేనిది నీకుందంటే గర్వమే. నాకుంది, ఇతనికి లేదు అని గర్వము. సంసోను కూడా ఏమొచ్చింది? గర్వము. బలాఢ్యుణ్ణి, బలవంతుణ్ణి, ఎవడు నన్ను ఏం చేయలేడని గర్వపడ్డాడు సంసోను. ఏం జరిగింది? గర్వము నాశనమునకే అది తటస్థించింది. అందుకు ఇక్కడ క్లుప్తంగా రాయబడింది. చదువమ్మా, మైక్ తీసుకుని చదువు, జాగ్రత్తగా చూ వినండి, బాగా వినండి. మీకు ఎక్కువసేపు వివరించను, క్లుప్తంగా చెప్పి ముగిస్తా.
ఆమె తన తొడ మీద అతని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి
ఆమె తన తొడ మీద అతను నిద్రపుచ్చి ఒక మనుషుని పిలిపించి వాని చేత అతని తల మీది ఏడు జడలను సౌరము చేయించి
వాని చేత అతని తల మీది మీది ఏడు జడలను క్షౌరము చేయించి అతని బాధించుటకు
అతన్ని బాధించుటకు.
మొదలు పెట్టెను.
హల్లెలూయా. ఒక తూరు చెప్పాడు అబద్ధము, రెండో తూరు చెప్పాడు అబద్ధము, ఇక మూడో తూరు ఇసుకొచ్చి నన్ను ప్రేమిస్తుంది, నా ప్రియురాలనుకున్నాడు. అందులో శత్రువులు, ఫిలిష్తీయులు శత్రువులు. తల్లి వద్దురా, ఆ ఇంటికి వెళ్ళొద్దు, ఆ వీధికి వెళ్ళొద్దు, ఆమెతో మాట్లాడొద్దు అని చెప్పారు వాళ్ళ ఆ తల్లిదండ్రులు. అయినప్పటికీ ఆమెనే ప్రేమించాడు. ఆ ప్రేమ వ్యామోహములో ఆమెను దగ్గర తీర్చుకున్నాడు. చివరకు నవమాసాలు మోసి కని తని పెంచి ఆ కన్న పేకు దూరమైపోయాడు సంసోన్. సంసోనుకు బలం ఎక్కడ ఉంది అంటే ఎంట్రుకల్లో ఉంది. ఇట్లా పట్టణాలు పది వచ్చినా అతను ఏం చేయలేరు, ఒక్కడే యుద్ధము చేయగలడు. అంత బలవంతుడైన సంసోను ఏమిటి వల్ల నాశనమయ్యాడంటే నిద్ర వల్ల. ఏమిటి వల్ల? నిద్ర వల్లనే. ఈరోజు నీ కుమారులు, నీ భర్త అలాంటి పరిస్థితులు ఉన్నారా?
ఆలోచించండి యవన బిడ్డలారా, ఆలోచించండి. ఫెయిల్ అయ్యాడంటే కారణం ఏమిటిది? నిద్ర. చదువుకోలేదు, ఫెయిల్ అయ్యాడు. యాక్సిడెంట్ జరిగిందంటే ఏమిటిది? నిద్ర. యాక్సిడెంట్ జరిగింది, పది మంది చనిపోయారు. యాక్సిడెంట్ జరిగింది, బైకు. యాక్సిడెంట్ జరిగింది, ఇలా రకరకాలుగా వింటున్నా నీవు ఈరోజు ఇంకా నిద్రమత్తుతో ఉంటే మేల్కొలుపు కలిగి జీవించమని ప్రభు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. అర్థమైందమ్మా? అమ్మ, మీ భర్తలు విషయం ఆలోచించండి. ఏం చేస్తున్నారు ఆలోచించండి. నిద్రపోతున్నారా మీరు? మేల్కొనండి. మీ కుమారులు ఏం చేస్తున్నారో మేల్కొనండి. మీ కుమార్తెలు ఏం చేస్తున్నారో మేల్కొనండి. మేల్కొలుపు లేకపోతే అలా కళ్ళు మూసి కళ్ళు తెరసగానే పాపం జరిగిపోతుంది. అలా కళ్ళు మూసి కళ్ళు తెరవగానే ప్రాణం పోతుంది. ఇలా కళ్ళు మూసి కళ్ళు తెరవాలంటే ఆ ఇల్లు కాలిపోతుంది, దీపం మారిపోయింది. సంసోను నిద్ర వల్ల తన ప్రాణమును పోగొట్టుకున్నాడు. నీ జీవితం ఎలా ఆలోచించు. ప్రాణాన్ని మిగుల్చయ్యా, నా నిద్రమత్తు తీసివేయ్యా అని ప్రభుని అడుగుతావా? లేదా అలాంటి జీవితం కోరుకుంటావా? ఇక పరిస్థితి బాగలేదు, చివరి దినాల్లో ఉన్నాం, నాశనకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒకటి, davidhu నిద్రమత్తులో పాపం చేశాడు, పాపానికి పరిహారం పొందాడు. సంసోను నిద్రమత్తు ద్వారా ఏమయ్యాడు? తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు, దేవుని దీవెనను పోగొట్టుకున్నాడు, శాపాన్ని పొందుకున్నాడు. ఇక మూడో వ్యక్తి చూద్దాం. yona గ్రంథము ఒకటో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూడండి, మీకు అర్థమేంటది? yona అనగానే కంఠస్థమే ఇంకా కదా, ఎక్కువ వివరించను, మీకు చదివి వినిపిస్తాను చూడండి. చదవండమ్మా, yona గ్రంథము ఒకటో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదవమ్మా.
కాబట్టి నావికులు భయపడి ప్రతివాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రంలో పారవేసిరి.
కాబట్టి ఆ భయపడి ప్రతి వాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రంలో పారవేసిరి.
అప్పటికి yona ఓడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్రపోచుండెను.
అప్పటికి yona ఓడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢానిద్రపోవచ్చు. ఏమైందంట? చాలమ్మా, అట్లా ఇట్లా నిద్ర కాదు. yona ఏమయ్యాడు తెలుసా?
నిద్రపోయాడు. ఈరోజు బ్రతికున్న మనము, యేసు ప్రభు చెప్తున్నాడు, మీ పిల్లలు మీ కుటుంబము ఎలా ఉందో ఆలోచించు. నిద్రమత్తులో పరిస్థితి తారుమారైపోయింది, కానీ దేవుడు అవకాశం ఇచ్చాడు. దేవుడు నీకు కూడా అవకాశం ఇస్తున్నాడు. ఈరోజు నువ్వు దేవుని దగ్గరకు వచ్చిన నీవు నీ పిల్లల గురించి ఆలోచన చెయ్యి. మూడు రోజులైన తర్వాత సముద్రపు ఒడ్డుకెళ్ళి దేవుడు ఎక్కడ వెళ్ళమన్నాడు అక్కడనే కక్కేసింది yona ను. అలా చూశాడు, ఆ ప్రాంతానికి వెళ్ళాడు. కానీ అప్పుడు తప్పు తెలుసుకున్నాడు, పశ్చాత్తాపడ్డా ఆ పట్టణానికి సువార్త చెప్పి ప్రార్థన చేశాడు. ఈరోజు నీ కుటుంబం గురించి ప్రార్థన చేయి, మెలకువ కలిగి ఉండు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక చూద్దాం మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఐదో వచనం. పెళ్లి కుమారుడు ఆ పెళ్లి కుమారుడు వచ్చేది ఆలస్యం చేస్తే పెళ్లి కుమార్తె నిద్రపోతే ఎట్లా ఉంటుంది తెలుసు కదమ్మా సందర్భము. వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ, చాలా అర్ధరాత్రి వేళ ఎప్పుడు వస్తాడో, పగలు వస్తాడో రాత్రి వస్తాడో ప్రభు తెలియదు. నాకు మార్పు లేదయ్యా అని ప్రభుని అడుగు. ఈరోజు నీ ఇంటికి వచ్చి ఎన్ని మాటలు వచ్చి పెట్టాడో దేవుడు, నేను ఎలా ఇలా తట్టింటాడో దేవుడు తెలియదు. ఎన్ని మాటలు డోరు కొట్టింటాడో తెలియదు. నీకు మెలకువ లేదు. ప్రియ చెల్లి తల్లి, ఆలోచించమని చెప్తున్నాడు. ఈరోజు మీ జీవితాలు బాగు చేసుకోమని చెప్తున్నాడు. ఇక లేదు కాలము. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రభు వస్తాడో వస్తాడని ప్రకటిస్తున్నారు, ఇంకా ఉంటామని. అది ఇది నాదనుకోవద్దు, ఏది మనంట రాదు. ప్రభు ఉంటాడు శాశ్వతంగా. ప్రభు రాజ్యానికి వెళ్ళాలని నువ్వు తీర్మానం చేసుకో. ఈ లోకములో ధనము సమకూర్చుకుంటే చెదులు పడతాయి. ఒక ఒంగోలుకెళ్ళి కూలీ పని చేసుకునే వాళ్ళు, ఏంటివి రోళ్ళు అవి అమ్ముకునే వాళ్ళు, ఇల్లు కట్టుకోవాలని ఆమె ఎంతో కష్టపడి ఐదు వందల లోట్లు అన్ని కట్టలు కట్టలు ఒక ఇనుప పెట్టెలో పేర్చుకుంది. ఎంత? ఐదు లక్షలు మట్టిలో పెట్టింది అక్కడే. ఆ పేదోళ్ళ దగ్గర ఐదు లక్షలు ఉంటామని ఏవో ఏ దొంగ వస్తాడు? ఐదు లక్షలు సంపాదించుకున్న డబ్బు ఏమైందంటే చెదులు పట్టిపోయినాయి, ఒక్క లోటు కూడా పని చేయలేదు. కానీ పరలోకములో ధనము చెదులు పట్టదు, తుప్పు పట్టదు. ఈ లోకములో ఒకవేళ డబ్బు సంపాదించుకోవాలని మంచిదాన్ని ఖర్చు పెట్టకపోతే నీ డబ్బు ఏదో రకంగా పోతుంది కానీ అది నీ దగ్గర ఉండదు, రెక్కలు వస్తాయి. కానీ చెల్లి తల్లి ఒక్క క్షణం ఆలోచించండి అమ్మ, మెలకువ కలిగి ప్రార్థన చేయండి. ఏమైంది? బుద్ధి లేని కన్యకలు నిద్రపోయారు, బుద్ధి కలిగిన వారు మేలుకొన్నారు. మీరు బుద్ధి కలిగిన వాళ్ళ, బుద్ధి లేని వాళ్ళ? బుద్ధి కలిగిన వాళ్ళైతే మెలకువ కలిగి రేపు ఆదివారం మీ భర్తనో మీ కుమారునో దేవుడు నడిపించయ్యా అంటే నడిపిస్తాడు. ఇక బుద్ధి లేని వాళ్ళైతే మీరు నిద్రమత్తునే ఉంటారు. ఇక చూద్దాం అపొస్తలుల కార్యము ఇరవై అధ్యాయము, అపొస్తలుల కార్యం ఇరవై అధ్యాయము ఎనిమిది నుంచి చదవండి. ఇక్కడ చూడండి, ఇంకో వ్యక్తి నిద్రపోతున్నాడు. ఇక్కడ చూడండి, జాగ్రత్తగా వినండి వాక్యము. మేము కూడియున్న మేడగదిలో అనేక దీపములుండెను. అప్పుడు ఐతూకు అను ఒక యవ్వనస్తుడు, పిల్లలారా జాగ్రత్త, davidhu గురించి విన్నారు, yona గురించి విన్నారు, సంసోను గురించి విన్నారు, కన్యకల గురించి విన్నారు. ఇప్పుడు యవ్వనస్తుల గురించి వింటారు. జాగ్రత్త వినండి పిల్లలు, మీరు యవ్వనులు, మీరు మీ కొరకే ఆ చదువు. కిటికీలో మంది ఎక్కువయ్యారు, కిటికీలో ఉన్నాడు కూర్చొని గాఢా నిద్ర. వాక్యం వింటున్నాడు, నిద్ర వచ్చేసింది. వాక్యం వింటున్నాడు, నిద్ర వచ్చేసింది. వాక్యం వింటున్నాడు, నిద్రపోతున్నాడు. ఉద్యోగం చేస్తున్నాడు, నిద్రపోతున్నాడు. డ్రైవింగ్ చేస్తున్నాడు, కళ్ళు తెరిచి నిద్రపోతున్నాడు. మరలా నిద్రపోతున్నాడు, డ్రైవింగ్ చేస్తున్నాడు. మరలా ఉద్యోగం చేస్తున్నాడు, సీటు పైన నిద్రపోతున్నాడు. ఆ కంపెనీ యజమాని రానే వచ్చాడు. నిద్రపోయే ఆ ఉద్యోగస్తుని ఏం చేస్తాడు? నిద్రపోయేవాడిని ఏం సస్పెండ్ చేస్తాడు. చేస్తాడా? నిద్రపోతున్నాడు, బైక్ నడుపుతున్నాడు, నిద్రపోతున్నాడు, బైక్ నడుపుతున్నాడు. ఇంకా దగ్గరకు వచ్చాను, దగ్గరకు వచ్చాను, ఊరి దగ్గరకు వచ్చాను అనుకుంటున్నాడు. అలా కళ్ళు తెరిచాడు, రానే వచ్చాడు దగ్గరికి, ఊరికి దగ్గరికి. ఒక సెకండ్ నుండి ఇంటి దగ్గరికి వెళ్తాడు. ఏమైంది? ఎదురుగా లారీ వచ్చింది, కొట్టేసింది. ఏమయ్యారు? తల్లి తండ్రి ఇద్దరు చనిపోయారు. కుమారుడు స్నేహితుడు ఇద్దరు చనిపోయారు. ఇలా ఎన్ని వార్తలు వింటున్నావు? కానీ కారు యాక్సిడెంటు, దగ్గరకు వచ్చావు, పక్కన వ్యక్తి చెప్తున్నాడు, అయ్యా కాసేపు ఆపి కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ నడపంటే ఇంక లేదు దగ్గరకు వచ్చామని మేలుకుతూ ఉన్నాడు. రాని వచ్చింది. ఒక్క కిలోమీటర్ దూరంలో ఒక క్షణం ఉంటే ఇంటికి వెళ్తారు. పన్నెండు మంది యాక్సిడెంట్ చనిపోయారు. వార్త.
డివింటర్ కొట్టాడు వార్త. ఏమిటి వల్ల? ఏమిటి వల్ల? నిద్ర వల్ల. ఇక్కడ ఏమైంది? యవనస్తుడు కిటికీల దగ్గర కూర్చున్నాడు, పైన మేడ పైన నిద్రపోయాడు. ఏమైంది నిద్ర? ఏమైంది? కింద పడ్డాడు, చనిపోయాడు. ఈరోజు బ్రతకాలనుకున్నావా? యేసు ప్రభువుని బ్రతికిస్తాడు, యేసయ్యను బ్రతికిస్తాడు. చనిపోయిన వారు లేపాడు, కుంటి వారికి నడత ఇచ్చాడు, గుడ్డి వారికి చూపించాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, పాపాలు చేసినా ఇక చెయ్యనయ్యా అని ప్రభు దగ్గర ఒప్పుకుంటే క్షమిస్తాడు, నిన్ను శుద్ధునిగా చేస్తాడు, పరిశుద్ధంగా బ్రతకమంటాడు యేసయ్య. మనం సేవిస్తున్న దేవుడు అంత గొప్పవాడు, మనం సేవిస్తున్న దేవుడు అంత ప్రేమామయుడు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ యవ్వనస్తుడు కింద పడి చనిపోయాడు. మళ్ళీ మీ పరిస్థితి ఏముంది? మీ కుమారుల పరిస్థితి ఏం? ఆదివారం అంటే నిద్రపోతాను మమ్మీ, నిద్రపోడాడు, నిద్రపోదమ్మే నీ బిడ్డ. బెడ్రూమ్లో ఏం చేస్తుంది తెలుసా? సెల్ ఫోన్ ఆన్ చేసి పాపిష్టి కార్యాలు. మీకు తెలియదు, మీకు తెలియదమ్మా. ఆలోచించండి, ఒక క్షణం ఆలోచించండి. నీ కుమార్తె కానీ నీ కుమారుడు కానీ నీ ఎంట దేవుని దగ్గరకు వస్తే ఈ మాట విని జీవితాలు మారిపోతాయి. మీ కోడలు జీవితం మారిపోతుంది, దీవించబడతారు. ఇక పరిస్థితులు బాగలేవు, దేవుడు చెప్పమంటున్న మాటలు ప్రకటిస్తున్నాం. ఇక చూడండి, ఈ వ్యక్తి చనిపోయాడు. ఇంకో మాట చూడండి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండు నుంచి చదవండి. ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండు నుంచి. కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా డబ్బిచ్చి యేసు ప్రభు పోయినాడు, ఎత్తుకొని పోయినారు. అబద్ధం సాక్ష్యం. నిద్రపోతే అబద్ధ సాక్ష్యం చెప్తారు నీ మీద, కనపడదు. ఎవరో దొంగలు చేస్తారు దొంగతనము, నీ కోడల మీదనో నీ కొడుకు మీదనో మోపుతావు. ఏరేవాడు దొంగతనం చేస్తాడు. ఈ నింద నీ కొడుకు మీదనో నీ కోడల మీద నీ కుటుంబం పతనం చేయడానికి సాతానుడు ప్రేరేపిస్తాడు. నీ గ్రహించవు, నిద్రపోతున్నావు, నిద్రపోతున్నావు, మేలు కొలపమంటున్నాడు. ఇక్కడ ఏం చేసినాడు? డబ్బిచ్చి లంచం ఇచ్చి యేసు ప్రభును తన శిష్యులు ఎత్తుకొని పోయారని చెప్పమని చెప్తాడు. అబద్ధ సాక్ష్యం. లేదు, నువ్వే చేసావు దొంగతనమని, కోడలు కోడల మీద అత్త నువ్వే చేసావు దొంగతనమని. ఈ పరిస్థితులు ఎన్ని జరిగి కుటుంబాలు విడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. యేసు ప్రభు కూడా జరిగిందమ్మా అదే. కానీ యేసు ప్రభు అది కాదు, సజీవుడు. ఆయన చెప్పాడు, కొన్ని వేల సంవత్సరాల క్రితమే చెప్పాడు. అది గ్రహించలేక సమాజము ఒక మతంగా పోల్చి మతముగా కృంగదీసి క్షీణించి ఆయన శిలువకు వ్రేలాడదీశారు. ఆయన చనిపోయాడు. ఆయన సజీవుడుగా మూడో దినము తిరిగి లేచాడంటే అందరూ మారుతారేమోని అబద్ధ సాక్ష్యము డబ్బులిచ్చి ఈరోజు నిర్దోషులుగా ఎంతోమంది తిరుగుతున్నారు. నిర్దోషులుగా నేరస్తులే ఏమయ్యారు? లంచం ఇచ్చి నిర్దోషులుగా నరహంతకులు, దొంగలు, వ్యభిచారులు అబద్ధ సాక్ష్యం చెప్పి తప్పించుకుంటున్న నీవు దేవుని దగ్గర తప్పించుకోలేవు. ఈరోజు యథార్థంగా ప్రభు దగ్గర ఒప్పుకో. ఏ పొరపాటు చేసినా పర్వాలేదు, ప్రభువా నేను పొరపాటు చేశానయ్యా అని నీ గుండెల మీద చేసుకొని చెప్పు. నేను మంచిదాన్నని చెప్పగలవా? చెప్పగలవా సహోదరి సహోదరుడా? నీ గుండెల మీద చేసుకొని చెప్పగలవా నేను చాలా మంచోనని? చెప్పలేవు. ప్రభు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? లంచమిచ్చి అబద్ధ సాక్ష్యం చెప్పించారు. ఇక చూడండి చివరిగా మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఐదవ వచనము. అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక ఆ అలసట తీర్చుకోండి, ఇదిగో ఆ చెప్తూనే ఉన్నాడు కదమ్మా, చెప్తూనే ఉన్నాడు బోధ, వింటున్నారా? నిద్రపోయారు. ఆలోచించండి, శిష్యులు నిద్రపోయారు, యేసు ప్రభువును పట్టుకున్నారు. ఈరోజు నీ పరిస్థితి, నీ కుటుంబాన్ని బంధించబడకమునిపే సాతానుడు. మేలుకో, మేలుకో సహోదరి సహోదరుడా. దేవుడు చెప్తున్న మాటలు, దేవుడు చెప్తున్న మాటలు ఈ గ్రామములో, ఈ పట్టణంలో అందరు మేలు కోరుకు మేల్కొనాలి. అందరు పురికొలపాలి. మనము అందరినీ మనం ఏం చేయాలి? హెచ్చరించాలి. మనము అందరిని మనం ఏం చేయాలి? బలపరచాలి. మనము మనకు మనం బలపడాలి, మనం కూడా ఇతరులు బలపరచాలి. అప్పుడు దీవించబడతాం మనము. మేలుకోండి సహోదరి సహోదరులారా, నిద్రమత్తును తీసివేయండి, ఆలోచించండి, దీవించబడండి అమ్మా. మన కుటుంబాలు మనం బాగుపరుచుకుందాము, ఇతరులకు మనము ఆదర్శంగా ఉందాం. మనం బాగుందాము, ఇతరులు బాగు కోరుకుందాము. అందుకే దేవుడు చెప్తున్న మాటలు, davidhu నిద్రపోయాడు, తన తగిన ఫలం పొందుకున్నాడు. సంసోను తన ప్రాణాలు పోగొట్టుకున్నాడు. yona అవిధేయత ఉన్నాడు, ఇక నానా అవస్థలు పడ్డాడు. బుద్ధి లేని కన్యకలు ఏమయ్యారు? విడవబడ్డారు నిద్రలో. బుద్ధి కలిగిన వాళ్ళు ఎత్తబడ్డారు, దేవుని దగ్గరికి వెళ్ళారు. ఇంకేమైంది? హైతుకు యవ్వనస్తుడు నిద్రపోతున్నాడు, వాక్యం వింటున్నాడు, చనిపోయాడు.
చనిపోయాడు. నీ పిల్లలు కూడా ఆలోచించండి. నేనొక్కదాన్ని వస్తాను, నేనొక్కనే వస్తాను అనుకుంటే పిల్లలారా మీ తల్లిదండ్రుల గురించి శ్రద్ధపడండి. తల్లులారా మీ పిల్లల గురించి, మీ భర్తల గురించి శ్రద్ధ వహించండి, ప్రార్థన చేయండి. ఇక అలా చూసుకుంటూ పోతే ఎన్నో వింటున్నాం. విని కూడా మీరు అలాగనే జీవిస్తే నిష్ప్రయోజనమే. ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా, నాలో ఉండే నిద్రమత్తును తీసివేయ అని అడుగు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఈ చివరి దినాల్లో నిద్రమత్తులై ఉండకుండగా పరిశుద్ధాత్మ ద్వారా మేల్కొల్పినందుకు నీకు స్తోత్రాలు. మెలకువగలిగి జీవించమని నువ్వు మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రభు, ఎంతో మంది భక్తులు నాశనమయ్యారు. సంసోను చనిపోయాడు, davidhu శాపాన్ని పొందుకున్నాడు, yona అవిధేయత వల్ల నష్టపోయాడు, యవనస్తుడు కిటికీ దగ్గర కూర్చొని చనిపోయాడు. బుద్ధి కలిగిన కన్నికలు మెలకువ కలిగి ఉన్నారు, బుద్ధి లేని కన్నికలు నిద్రపోయారు. ఇలా ఎన్నో చూస్తున్నాం ప్రభువా. శిష్యుల పరిస్థితి అంతే. యేసయ్యా, ఎవరిలో నిద్రమత్తు ఉన్నదో మేలుకొలుపు. రేపు ఆదివారం నాయన ఎవరైతే నీ వాక్యం విని వారు నీ వాక్యానికి లోబడి ఆజ్ఞాతిక్రమే పాపమని, ఆ పాపము గల శాపము రాకుండా ఆదివారము ఈరోజు తీర్మానం చేసుకోవాలి. ఆదివారం ఈరోజు, మరలా ఆదివారం కల్లా నిన్ను మెలకువగలిగి ఉండి నా భర్తను, నా కుమారుని, నా కుమార్తెను ఏదో విధంగా ప్రేమించి ఆ ప్రేమ ద్వారా ఆ మనస్సును కరిగించి మందిరానికి తీసుకొచ్చే విధంగా మీరు పురికొల్పమని అంటున్నానయ్యా. నీవు వస్తానన్నావు. ఒక పర్యాయము జల ప్రళయం వచ్చింది, ఒక పర్యాయం అగ్నికి ఆహుతి అయిపోయారు. ఇలా నానా రకాలుగా మనుషులు రెండు వేల పద్దెనిమిది ఇరవై ఒకటిలో చూసినప్పుడు భయంకరమైన తెగుళ్ళ వల్ల ఎంతోమంది చనిపోయారు. యుద్ధములు జరుగుతున్నాయి. మేలుకొల్పమని మాట్లాడావయ్యా. ఈరోజు సూటిగా మాట్లాడావు మా అందరితో. అయినా ఎవరిలోనైనా నిద్రమత్తు ఉన్నలా తీసివేసి నీ మహిమ చేత నింపి ప్రతి వారిని స్థిరపరచమని, నీవే దీవించమని, విన్న వాక్యాన్ని వారి హృదయములో ఉంచబడి మొలకెత్తుటకు చిగురించుటకు కృప చూపమని పరిశుద్ధాత్మదేవ ఈ విత్తనము సాతానుడు వెత్తుకొని పోకుండగా వారి హృదయాలు స్థిరపరచుకోమని నజరేయుడైన యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.